Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో చాలామంది ఏంటంటే లో కాస్ట్ బడ్జెట్లో సైట్స్ అడుగుతున్నారండి. సైట్ మీదే కూడా బ్యాంక్ లోన్ కావాలని చాలామంది అంటున్నారు. సార్ తక్కువ బడ్జెట్లో సైట్లు కావాలి, సో సైట్ మీద మనకి ఏదైనా బ్యాంక్ లోన్ కావాలని అంటున్నారు. మనం చూసింది ఏంటంటే సైట్ మీద బ్యాంక్ లోన్ కావాలని అనుకుంటే ఉడా వెంచర్ వైపు వెళ్ళాలండి. మీకోసం ఏంటంటే ఈ వెంచర్ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. తక్కువ బడ్జెట్, రెడీగా మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ లేఅవుట్ ఏంటంటే కేవీఆర్ గారు వేసిన లేఅవుట్ అండి. విజయనగరానికి కొద్దిగా మరీ అంత డిస్టెన్స్ ఏం కాదు, maximum eight K M nine K M distance వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్ అండి కాంప్లెక్స్కి. ఇందులో ఏంటంటే ఓవరాల్గా sixty feet forty feet roads అండి. చూడండి ఎన్ని హౌసెస్ ఇందులో కన్స్ట్రక్షన్ అయ్యాయో. చాలామంది ఇందులో ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుని మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం కూడా ప్లాన్ చేసుకోవచ్చు. మీకు చూపిస్తాను. ఇందులో గ్రూప్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేశారండి ఐదు వందల గజాల్లో. మీకు అది కూడా చూపిస్తాను కొత్తగాన. ఇది చూడండి కనబడుతుందా గ్రూప్ హౌస్, అదొకటి కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన హౌస్. పక్కన కూడా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు, అది చూడండి. అది కూడా ఈ లేఅవుట్లో చాలా ఉన్నాయండి. దగ్గర ఒకే పదిహేను నుంచి ఇరవై వరకు హౌసెస్ ఉన్నాయండి. మీకు కంప్లీట్గా మీకు చూపిస్తున్నాను కాదు వీడియో అనేది తీసి. ఇందులో ఏంటంటే ముప్పై ఇంటూ అరవై అండి, ఎక్కువ రెండు వందల గజాలు ఈస్ట్ ఫేసింగ్స్ బిట్స్ ఉన్నాయండి. అండ్ సెకండ్ ఏంటంటే ఫార్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ మెజర్మెంట్తో కూడా ఈస్ట్ ఫేసింగ్ బిట్లు ఉన్నాయండి. తక్కువ బడ్జెట్. ఫస్ట్ ఫేజ్లో అయితే పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు, సెకండ్ ఫేజ్లో అయితే పదమూడు వేలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే కొద్దిగా తగ్గే అవకాశం కూడా ఉంటుందండి. బిట్ మీద మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్ లోన్కి వెళ్తే ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందల వరకు లోన్ వస్తుందండి. మీరు ఎవరైనా మ్యాక్సిమం రెండు వందల గజాలు తీసుకుంటే దగ్గరగా పదహారు లక్షల వరకు సైట్ మీద లోన్ వస్తుందండి. విజయనగరంకి ప్రైమ్ లొకేషన్, రోడ్డుకు ఆనుకొని స్కూల్స్ కానీ కాలేజ్ కానీ దగ్గరలో మనకి అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. లొకేషన్ మనకి విజయనగరం సైనిక్ స్కూల్ కోరుకొండ దగ్గర వస్తుందండి, ప్రైమ్ లొకేషను. సో ఇంకేమైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ బిట్ ఉంది కదండి, ఈ బిట్ కూడా సేల్కి ఉంది. నలభై ఇంటూ నలభై ఐదు మెజర్మెంటు, మెయిన్ రోడ్డుకి ఫస్ట్ బిట్ అండి ఇది. రెండు వందల ఇరవై రెండు గజాలు, స్క్వేర్ యార్డ్ కాస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఆ పక్కన చూడండి, ఇవన్నీ ఇండివిజువల్ హౌసెస్. అది కనబడుతుందా? స్ట్రైట్ కనబడింది. దాని పక్కన కూడా ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయండి. మంచి layout sir. So లో కాస్ట్ బడ్జెట్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ కోసం ప్లాన్ చేసుకోవాలనుకుంటే మంచి ఆపర్చునిటీ మిస్ చేసుకోవద్దండి. సో ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేసి కాల్ చేస్తే డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కనబడుతుందా? అది మెయిన్ రోడ్ అండి, చాలా దగ్గర అది కనబడుతుంది సార్ పోల్స్, అది మెయిన్ రోడ్డు. చూడండి కారు వెళ్తుందా? మెయిన్ రోడ్ కానుకొని బిట్లు ఉన్నాయండి మనకి. మంచి ప్రైమ్ లొకేషన్ సార్. ఇంకేమైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను సార్, కాల్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Thank you so much.